కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. ARACETHULO ADRUSTAMలో రవిరేఖ యొక్క గొప్ప విశేషాంశాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం. రవి మౌంటులో గనక రెండు రేఖలు ఈ విధంగా గనక ఉన్నట్లయితే, ఆ సమాంతర రేఖలు ప్రసరించినట్లయితే చాలా విశిష్టవంతమైనటువంటి అదృష్టం కలిగి తీరుతుంది ప్రతి ఒక్కరికి. ఇది చాలా శుభలక్షణంగా చెబుతాం. విశిష్టవంతమైన ఫలితాలు వచ్చి తీరుతాయి, ద్విగుణీకృతం అవుతాయి. అంతేకాకుండా చేసే వృత్తి ఉద్యోగాల్లో కీర్తి ప్రతిష్టలు వస్తాయి. వీళ్ళు భూ సంబంధమైనటువంటి విషయాల్లో కూడాను చాలా గొప్పవారుగా ఉంటారు. కృషి చేసే రంగంలో కొత్త విషయాన్ని కూడా కనుక్కొని కీర్తి పొందటానికి ఆస్కారాలు అత్యధికంగా ఉంటాయని చెప్పచ్చు. న్యాయవాదులుగా, రాచి నీతిజ్ఞులుగా కూడాను వీళ్ళు బాగా పేరు ప్రఖ్యాతులు గడిస్తారని చెప్పవచ్చు. వీళ్ళల్లో ఉన్నటువంటి అద్వితీయమైన శక్తి, అద్వితీయమైనటువంటి గుణగణాలు ఇతరులకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. వీళ్ళు కూడాను ధన సంపాదనా తత్వంలోనూ, రాజకీయ తత్వంలోనూ, భూ సంబంధమైనటువంటి తత్వాల్లోనూ అత్యధికమైనటువంటి పేరు ప్రఖ్యాతులతో పాటు ఐశ్వర్యాన్ని కూడా సంపాదించడానికి ఆస్కారం ఉంది. రవిరేఖలో, రవి మౌంటులో రెండు నిలువు రేఖలు ఉంటే చాలండి, ఆ వ్యక్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు అని చెప్పేసి మనం చెప్పవచ్చు. అంతేకాకుండా సూర్యపర్వతం, శని పర్వతం మధ్య నుండి, అనామిక మరియు మధ్యవేళ మధ్య నుండి ఒక రేఖ గనక పోతూ ఉన్నట్లయితే ఈ రేఖను విద్యారేఖ అంటారు. ఈ రేఖ ఎంత గొప్పగా ఉంటే అంత గొప్ప విద్యావంతులుగా మారటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా విద్యాభంగాలు కలగకుండా వీళ్ళు చాలా జాగ్రత్త పడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. విద్యారేఖ ఉండే స్థానంలో రెండు రేఖలు కనుక ఉన్నట్లయితే అనేక అనేక విద్యల విషయంలో ప్రవేశం ఉంటుంది. అంటే వీళ్ళు అనేక డిగ్రీలు సంపాదిస్తారు. ఒక్కొక్కళ్ళు ఐదారు డిగ్రీలు కూడాను సంపాదిస్తారు. ఈ రవిరేఖ కింద పై భాగాన రెండు రేఖలు ఉంటే చాలు, అనేక డిగ్రీలు పొందుతారన్నమాట. చదువులో బాగా రాణిస్తారు, విశేషవంతమైన ఖ్యాతి పొందుతారు. అలాగే సూర్యపర్వతంలో వాలు రేఖలు గనక ఉన్నట్లయితే జాతకులు విద్యను ఆర్జించడంలో విజయం పొందడంలో, వృత్తి ఉద్యోగాల అన్వేషణలో ఆటంకాలు, ఆలస్యాలు కలుగుతాయి. వంపు తిరిగి మాత్రం రేఖలు ఉండకూడదు. వంపు తిరిగి రేఖ ఉన్నట్లయితే రవిరేఖలో ఆలస్యం అవుతుంది జీవితం. జీవితంలో విద్యలో కూడా ఆలస్యం, ఉద్యోగంలో కూడా ఆలస్యం, సంపాదనలో కూడా ఆలస్యం అవుతుందన్నమాట. అది ఒకటి గమనిస్తే చాలు. రవిరేఖలో ఇట్లాంటి ప్రభావాలు ఉన్నప్పుడు కెంపు ఉంగరం అనేటువంటిది ఈ యొక్క ఉంగరపు వేలిక కనుక పెట్టుకున్నట్లయితే చాలా విశేషకరమైన ప్రభావంతో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది. కెంపు అంటే సూర్య భగవానికి సంబంధించింది, అది రవిగ్రహానికి సంబంధించినటువంటి ఉంగరం. అందుచేత ఉంగరాలు దశని తిప్పుతాయి. ఒక్కొక్కసారి మనకి అదృష్టరేఖ లేనప్పుడు, దురదృష్టం పట్టి పీడిస్తున్నప్పుడు దశ తిరిగేందుకు ధరించే ఉంగరాలు కూడాను మనం ధరించి అదృష్టాన్ని మనం సంపాదించుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. షార్ట్ సర్క్యూట్ ఏర్పడ్డప్పుడు మనం ఏ విధంగా అయితే మరలా కరెంటు పాస్ అయ్యేట్టు చేస్తామో ఆ విధమైనటువంటి విధి విధానమే ఈ ఉంగరాలు మనం ధరించడంలో దాగిన పరమార్థంగా గుర్తెరుగుదాం. అంతేకాకుండా వాలురేఖలు శని పర్వతం పైన గనక వెళుతూ ఉన్నట్లయితే జాతకంలో శక్తి సామర్థ్యాలు, విద్యా వివేకాలు ఉన్నప్పటికీ మేడిపండు తీరులో వాళ్ళ జీవితం ఉంటుంది. మేడిపండు చూడ మెలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్న సామెతగా వీరి జీవనం సాగుతుందన్నమాట. చూడటానికి ఆయనకేమయ్యా విద్యావంతుడు అన్నీ ఉన్నాయంటారు, తీరా జీవితం మాత్రం చక్కగా ఉండదన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి ARACETHULO ADRUSTAM కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.